Welcome to Mana tinkering shop అన్న. ఇది కలాయిగుడి బండి అన్న, ఫుల్ పెయింట్ వేయించాడు అన్న. చాలా బాగుందన్న బండి. వైట్ అండ్ గ్రీన్ అన్న. కాలకడ పైపుల డిజైన్ కానీ యాంగ్లర్కి డిజైన్ కానీ ఇటు దగ్గర చెంప కూడా కట్టాం కదన్న, దానికి కూడా పేస్ట్ పెట్టి నీట్గా పెయింట్ వేయించాడు అన్న. యాంగ్లర్ డిజైన్ భలే ఉందన్న. మనిషి నుండి నుంచుంటే మన నీడ అనేది దాని మీద క్లారిటీ పడుతుందన్న. అంటే క్లియర్ కొడతారన్న. క్లియర్ కొట్టి బాగా నీట్గా చేసాడు బండి. సైడ్ మడ్డగాళ్ళు కూడా వేసామన్న, చాలా బాగుందన్న. ప్లాట్ఫారం కూడా అక్కడక్కడ పేస్ట్ పెట్టి శుభ్రంగా లెవెల్ చేసాడన్న. మొత్తం కనపడకుండా కంపెనీది ఎలా ఉండేది అలా చేశారు. చాలా బాగా వచ్చిందన్న బండి. ఇది 2013 అన్న మోడల్, కానీ చాలా బాగా బాగా చేసాడు బండి. మడ్డగారులు కూడా కొత్త కాదన్న ఇవి, వీటికి కూడా పెయింట్ వేసాడు మేస్త్రి. కళాయి గుడికి బ్లాక్ పెయింట్ వేశారు. కింద ఏమో ఇల్లు బంపర్కి బ్లాక్. కస్టమర్ డోర్ చెడగొట్టేసాడు. కంపెనీ డోర్ వేసినట్టు బండి మంచి లుక్ ఉండేదన్న. Thank you అన్న. లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి అన్న.